హాయ్, హలో, నమస్తే. ఎన్నికల సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక అదిరిపోయే శుభవార్తను తీసుకురావడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుకను మూడు వేలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది మన ఏపీ ప్రభుత్వం. మార్చి ఒకటో తేదీ నుంచి పెంచిన పెన్షన్ నిర్ణయం అమల్లోకి రానున్నట్లు తెలుస్తుంది. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పేరిట అవ్వతాతలు, వితంతువులు, చేనేత, కళ్ళు గీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెయ్యి రూపాయలుగా ఉన్న పెన్షన్ మొత్తాన్ని రెండు వేల రెండు వందల యాభైకి పెంచారు. ఏటా పెంచుతూ మూడు వేల వరకు ఇస్తానన్న వాగ్దానం మేరకు రెండు వేల ఇరవై రెండుకి రెండు వేల ఐదు వందలకి పెంచారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఏడు వందల యాభైకి పెంచి పంపిణీ చేస్తుంది మన ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా దీన్ని మూడు వేలకు పెంచనుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. Thanks for watching.